మరియు అదేవిధంగా యూత్ కాంగ్రెస్ పార్లమెంటు.
మీ ఇద్దట్లో ఓరొక్కరు ఉన్నా కానీ ఇలా మా పొలాలు ఎండిపోపోను. ఇలా
కాళ్ళు ఎప్పుడు అయిపోతుండే.
ఈ మా పొలాలు మొత్తం ఇలా బీడు పడ్డాయి. ఇలా మీ ఇద్దట్లో ఓరొక్కరు ఉన్నా కానీ ఇలా మా పొలాలు సస్యశ్యామలంగా ఉన్నాయి.
కాలువ కూడా ఎప్పుడు అయిపోవాలి.
ఛాలెంజ్ చేస్తున్న కేసీఆర్ ని ఒక్క ఎమ్మెల్యేని గెలవమని చెప్పండి. నల్గొండ పార్లమెంట్ లో, భువనగిరి పార్లమెంట్ లో జగదీశ్వర్ రెడ్డి మంత్రితో సహా ఎవరు గెలిచినా సరే రాజకీయ సన్యాసం తీసుకుంటా. పద్నాలుగు సీట్లలో అధికారం శాశ్వతం కాదు, కానీ మేము ఎప్పుడు ప్రజలేమని ఉంటాం, ప్రజల కోసం బతుకుతాం. ఎప్పుడు ప్రజలు ఏది కోరుకుంటే అది చేస్తామని చెప్పి చెప్పినాం. రాజకీయం కోసం, అధికారం కోసం, డబ్బు కోసం కోమటిరెడ్డి సోదరులు అమ్ముడు వేరు. నల్లగొండ పేరు చెప్తే, కోమటిరెడ్డి పేరు చెప్తే నిద్ర పెడతలేదు కేసీఆర్కి. కేసీఆర్ మాయమాటలు నిలిపి అమాయక ప్రజలు ఓట్లు వేసినని చెప్పి మేము ఇప్పటికి కూడా తలెత్తుకొని తిరుగుతున్నాం. ఎందుకంటే మేము పదవిలో ఉన్నప్పుడు ఒక్క తప్పు కూడా చేయలేదని చెప్పేసి.